పంచాయతీ అంటారు. నైనవరం అంబాపురం దగ్గర అనమాట. ఇటు వచ్చేసి సింగనగర్, బ్యాక్ సైడ్ గొల్లపూడి వస్తుంది. ఇది అంబాపురం సెంటర్ అంటారండి. అంబాపురం దగ్గర 6 లైన్ హైవే అండి ఇది. ఇటు నుంచి సాయిరాము సితార, ఇటు లెఫ్ట్ వచ్చేసరికి సింగనగర్ వస్తుంది. ఇది మెయిన్ రోడ్ అండి. ఇది అంబాపురం రోడ్డు. ఇటు వచ్చేసరికి సింగనగర్ రోడ్డు, మెయిన్ రోడ్ అండి. మెయిన్ రోడ్ నుంచి ఇలా రావాలి. ఈ రోడ్ అండి. ఇది వచ్చేసి బాలాజీ నగర్ అంటారండి. మణికంఠ స్ట్రీట్ జక్కంపూడి అనమాట. మణికంఠ స్ట్రీట్ బాలాజీ నగర్ అండి. ఇట్లా రావాలి. 40 ఫీట్ రోడ్ అండి. ఇలా వస్తే, ఇలా లోపలికి వస్తే ఇదేనండి రోడ్డు, 33 ఫీట్ రోడ్డు. ఇలా వస్తే ఇలాగా ఇదండి. డెడ్ ఎండ్ అండి. డెడ్ ఎండ్ వరకు ఉంటుంది పొలం. ఎందుకండి హద్దుది ఇటు వచ్చేసి డెడ్ ఎండ్ వరకు, ఇక్కడ డెడ్ ఎండ్ వరకు. అక్కడ హద్దు కూడా చూపిస్తాను. పొలం వచ్చేసి ఇది. పొలం వచ్చేసరికి ఇదండి. అది చూస్తున్నారు కదా, ఇది హద్దు. ఇటు వచ్చేసరికి ఇది డెడ్ ఎండ్ ఇక్కడ వరకు. ఇది వచ్చేసరికి ఇది ఇక్కడ వరకు మెయిన్ రోడ్. ఇంత చూపించాను కదా హద్దు అది. ఇలా రోడ్డు వదిలేస్తే రోడ్డు వచ్చేసి ఒక 6 సెంట్లు వస్తుంది. రోడ్డు తీసేస్తే మొత్తం 56 సెంట్లు అండి. విజయవాడ దగ్గరలోని వైఎస్ఆర్ రింగ్ నుంచి ఒక 100 మీటర్స్ 200 మీటర్స్ లోపల మీకు ల్యాండ్ అనేది ఇలా ఉంటుంది. ఏదైనా షెడ్ కానీ గోడౌన్ కానీ ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కానీ మంచి రిటర్న్స్ వస్తాయండి. ఇదిగో ఇటువైపు హద్దు, ఇది అటువైపు కూడా హద్దు ఉంది. అదిగోండి అది ఇటు ఇది టోటల్ మొత్తం 56 సెంట్లు. 56 సెంట్లు తీసుకున్నా పర్లేదు, లేదండి మాకు 2 బిట్స్ కావాలన్నా కానీ 2 బిట్స్ చేసి 25 సెంటు 25 సెంటు రోడ్ తీసేసి, అర్థమైందా? ఇదిగోండి ఇక్కడ హద్దు ఇది. ఇది వచ్చేసి ఇటు తూర్పు ఉంటుందండి, ఇటు పడమర, ఇటు పడమర. మనకి హైవే వచ్చేసి చాలా దగ్గర, వెరీ నియర్ అండి. నాకు చూపించాను కదా ఫస్ట్. అదిగోండి 6 లైన్ హైవే బ్రిడ్జ్ అండి.
ఇదిగోండి, ఇక్కడ హద్దు అనమాట. ఇది వెస్ట్ ఫేస్, ఇది వెస్ట్ అనమాట. ఇది పొలం టోటల్. ఇది మొత్తం 56 సెంట్లు. ఆ 56లో ఒక 6 సెంటు తీసేసిన, రోడ్డు 40 ఫీట్ రోడ్ తీసేసిన మనకి నికరం 50 ఉంటుంది. ఆ 50లో మీకు 20 అంటే 20, 30 అంటే 30, లేదా 25 25 ఇవ్వండి అన్న 25 25 ఇస్తాం. మినిమం 20 సెంట్లు అండి. అర్థమైంది సార్? అది విజయవాడ వెరీ దగ్గర, వెరీ నియర్ అండి. ఇదిగోండి వైఎస్ఆర్ కాలనీ. ఇవన్నీ వైఎస్ఆర్ కాలనీ అండి. విజయవాడ దగ్గరలో విజయవాడ వైఎస్ఆర్ కాలనీ, సింగనగర్ అటువైపు వెళ్తే గొల్లపూడి బ్యాక్ సైడ్. 6 లైన్ బాగా డెవలప్ అవుతుందండి. విజయవాడ వాళ్ళకి బాగా ఐడియా ఉండి ఉంటుంది. ఏమనుకోమాకండి, కొంచెం జలుబు చేసింది. ఓకేనా? ఇది మొత్తం ఇక్కడ ఉన్న సేల్కి ఉన్న ల్యాండ్ అండి. మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే గోడౌన్ పర్పస్ కానీ, ఏదైనా ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కానీ ఎక్సలెంట్. క్రాప్ కల్టివేషన్ కూడా నెంబర్ 1 అనమాట. వరి పండుతుంది, అన్ని పండుతాయి ఇక్కడ. వాటర్ ఎవ్రీ టైం వాటర్ ఉంటుంది మనకి ఇక్కడ. 2 క్రాప్స్ చేస్తారు. ఇదండి పొట్టేలండి. సో ఇదే సార్, మొత్తం వచ్చేసి 50 సెంట్లు అండి. ఇది రోడ్ తీసేస్తే ఫేసింగ్ వచ్చేసి ఉత్తరం ఫేసింగ్ వస్తుంది. ఉత్తరం వైపు రోడ్డు ఉందండి, నార్త్ వైపు రోడ్డు. ఎంత 40 ఫీట్ రోడ్డు. అది వదిలేస్తే 50 సెంట్లు. ఆ 50లో మీకు ఎలా కావాలంటే కస్టమర్ పర్పస్, ఇటు సైడ్ అయితే ఇటు సైడ్, అటు సైడ్ అయితే అటు side. So okay sir, thank you, thank you watching for videos. Thank you sir.